దేవుని యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. పాస్టర్ గారికి ఎంతో మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతో దూర ప్రయాణించి వచ్చిన పాస్టర్ గారు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సంఘస్థులందరికీ, గ్రామస్తులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ అంటే నేను ఒక 5 మినిట్స్లో క్లోజ్ చేస్తాను. తర్వాత ఆమె షేర్ చేసుకుంటే కొంచెం. ఈ కూటానికి మెయిన్ మార్పు దేవుని యొక్క మార్పు అనేది ఎవరికైనా వస్తుందండి. ప్రజెంట్ ఎవరి దేవుని సన్నిధిలో నాకు వచ్చింది అది నేను కృతజ్ఞతగా చెప్పాలనుకుంటున్నాను. మార్పు అనేది నాలో మార్పు రావడానికి కారణం దేవుని కృప వల్లనే నేను మారానని చెప్పేసి నేను నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాను. ఎవరి వలన కూడా కాలేదు ఇంతవరకు. నా పొజిషన్ ఇక్కడ అందరికీ తెలుసు. ఇక్కడ నేను ఎట్లాంటి వాడిని, ఎట్లా తిరిగాను నేను అట్లాంటి తెలుసు. కానీ దేనివల్ల కానీ అక్కడికి తిరిగాను, ఇక్కడ తిరిగినా, అన్నీ తీసుకున్నా కానీ ఇక్కడ కానీ నాకు మార్పు రాలేదు. ఎప్పుడైతే నేనైతే రక్షణలోకి ఎప్పుడైతే మారు మనసు తీసుకున్నానో, ఆ మారు మనసు తీసుకున్న తర్వాత రోజు నుంచే నేను నా హృదయంలో అంతా శుద్ధీకరణ చేసుకొని నా హృదయాన్ని యేసుక్రీస్తుకి నేను దేవునికి అప్పచెప్పుకొని నేను ఇది చాలా గర్వంగా చెప్పుకుంటాను అండి. ఎవరు చెప్పినా నేను వినను, నమ్మను. కానీ ఈ విషయంలో మాత్రం నేను చాలా ఖచ్చితంగా చెప్పగలను. ఆ మార్పు అనేది నేను దేవుని ద్వారా వచ్చిందని ఇంకా నేను చెప్పాలనుకుంటే ఇంకో ఉన్నది చాలా ఉన్నది షేర్ చేసుకోవడానికి, కానీ టైం లేదు కాబట్టి సమయాన్ని అయ్యగారికి అప్పచెప్తున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ కూర్చున్న సంఘ సేవకులందరికీ, సేవకురాళ్ళకి, సంఘంగా కూడొచ్చిన మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి చెప్పారు కదా, నా భర్త ఒకప్పుడు భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి భయంకరమైన పరిస్థితులు ఎన్నో ఎన్నో రోజులు మేము రోడ్లు పట్టుకొని వెతికిన రోజులు ఉన్నాయి. చాలామంది మాకు హెల్ప్ చేసిన వారు కూడా ఉన్నారు. చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలేసి మఠంపల్లి అట్లా వెళ్ళి నేను వెళ్ళి దోలాడుకొని వచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నాకు సమయం లేదు, మనకి వాక్యానికి ఎక్కువ సమయం ఇవ్వాలి కాబట్టి నేను షార్ట్కట్లో చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఇది అందరికీ మీకు తెలుసు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అటువంటి పరిస్థితులు, ఎటువంటి భయంకరమైన పరిస్థితుల నుంచి కూడా మన భర్త ఈరోజు ఇలా ఉన్నాడు అని అంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. ఎన్నో పరిస్థితులు, ఎన్నో కన్నీరు, ఎంతో కన్నీరు, ఆటంకాలు, ఎన్నో పరిస్థితులు వచ్చినప్పటికి కూడా ఇలా కుటుంబంతో కలిపి ఇలా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. చాలా దిక్కులు వెళ్ళాం. విగ్రహారాధన దగ్గరికి పసరని అదని ఇదని చాలా ఖర్చు పెట్టేశాను. ఎంత అనంటే నా పిల్లల్ని ఇంట్లో వదిలేసి, చిన్న చిన్న పిల్లలప్పుడు ఇంట్లో వదిలేసి నైటు 2 ఇంటప్పుడు 3 ఇంటప్పుడు అలా వెళ్ళి కూడా కష్టపడి చేసుకున్న వడ్లు కూడా అమ్మేసి తనని అట్లా బాగా చేయించుకోవడం అట్లా చూసేది. కానీ నేను ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల మాత్రం కాలేదు. ఎందుకంటే ఇది దేవుని వల్ల జరగాలని ఉన్నది కాబట్టి నేను ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కేవలం దేవుని కృప వల్ల మాత్రమే ఇలా జరిగి ఉన్నది. నేను చాలా ప్రయత్నం చేశాను. నేను అయినా కూడా ఎక్కడ తిరిగినా, ఏ హాస్పిటల్ తిరిగినా కూడా ఆయనకి మంచి కాలేదు. భయంకరంగా తాగేవాడు, పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు, నన్ను పట్టించుకునేవాడు కాదు. అయినా అప్పటికి కూడా దేవుని మహాకృపను బట్టి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆయన కోసం ప్రార్థన చేసుకుంటాను, నా భర్త మారాలి అని చెప్పేసి. ఒకరోజు బాగా టైం లేదు కాబట్టి షార్ట్కట్లో చెప్తున్నా. ఒకరోజు బాగా నేను దేవుణ్ణి అడిగి నేను తన మారాలి అన్న ఒక ఉద్దేశంతో, ఎందుకంటే తన తాగనప్పుడు ఎలా ఉన్నాడో తన మంచితనాన్ని బట్టి నేను అడిగాను, నా భర్త చాలా మంచివాడయ్యా, తనని రక్షించండి అని చెప్పి ఒక 11 డేస్ నేను ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేశా. ఆ ఫాస్టింగ్ ప్రేయర్లో నాకు నిజంగా చెప్తున్నానని 1 మంత్ లోపు నాకు రిజల్ట్ వచ్చేసింది. ఫాస్టింగ్ ప్రేయర్లో కేవలం అది దేవుని కృప మాత్రమే. ఆ తర్వాత 2-3 నెలల తర్వాత నా భర్త బాప్తిసం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత దేవుడు కొన్ని రోజులు మళ్ళీ నేను ఉపవాసం ఉండి ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడడం, ఇలా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అట్లా జరిగింది. కొన్ని రోజుల తర్వాత అత్తయ్య ఒంట్లో బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను అక్కడే కూర్చొని నా కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నా, ప్రభువా సహాయం చేయని చెప్పేసి నేను ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంది, నాకు ప్రేరేపణ వస్తూ ఉంది, దేవుడు నాతో మాట్లాడతాడేమో ఇప్పుడు అని చెప్పేసి నేను ఇలా మొబైల్ ఓపెన్ చేసి, నేను అప్పుడు వాక్యం వినుకుంటానే కూర్చున్న, మొబైల్ ఓపెన్ చేసి సాంగ్ వింటుంటే ఆ సాంగ్లో వాగ్దానం రావడం ఏందో నాకు తెలియదు, కానీ ఒక మాట చెప్తున్నాడు దేవుడు. నాకు అది వాగ్దానం లాగా లేదు, కానీ నా చెవుల దగ్గరకు వచ్చి ఆయన వాయిస్తో చెప్పినట్టుగా ఉంది, భయపడమాకు, నేను నీకు సహాయం చేస్తాను చెప్పేసి దేవుడు చాలా నన్ను ధైర్యపరిచాడు. నా భర్త మాత్రం ఒక ఆడపిల్ల ఏడ్చినట్టు ఇంట్లో చాలా దుఃఖంతో ఉన్నాడు, కళ్ళు మొత్తం ఎర్రగయ్యేటట్టు తట్టుకోలేకపోతుండు. మా అమ్మకి ఇట్లా అవుతుంది, చావు బ్రతుకుల మధ్య ఉందని చెప్పేసి చాలా ఏడుస్తున్నాడు. నేను మధ్యాహ్నం మేడంని అడిగేసి వచ్చి ఇంటికి వచ్చి నేను తన్ని ఓదారుస్తున్నా, నీకు ఏం కాదు, అత్తమ్మకి ఏం కాదు, దేవుడు నాతో మాట్లాడు, నువ్వు భయపడొద్దు అని చెప్తున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే మాట నిన్ను దేవుడు ఇలా చెప్పాడు అని చెప్పేసి అత్తమ్మకి ధైర్యం చెప్పాలని చెప్పేసి నేను చాలా ప్రయత్నించాను. కానీ ఆ అత్తమ్మని అప్పటికే హాస్పిటల్లో తీసుకెళ్ళడం లోపలికి జరిగింది. అక్కడ లోపలికి రానియట్లేదు అని చెప్పేసి అని అన్నారు ఫోన్ చేసి. కానీ నేనైతే ఇంటి దగ్గర ఒకటి ప్రేయర్ చేసుకున్న, ప్రభువా మీరు ఏదైతే నాకు తెలియచేస్తారో ఇది ఇప్పుడు నేను ఆమెకు తెలియచేయాలి, కాబట్టి మీరు నాకు సహాయం చేయండి అని చెప్పేసి ప్రేయర్ చేసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళినాక ఒక్కరిని కూడా ఉండనివ్వట్లేదు అని చెప్పిన వ్యక్తులు అక్కడికి వెళ్ళాక మేము ఫ్యామిలీతో కలిసి అక్కడ ఉండటానికి దేవుడు సహాయం చేశాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అలా అత్తమ్మకి నువ్వు భయపడొద్దు అత్తమ్మ, ధైర్యంగా ఉండు, దేవుడు సహాయం చేస్తాడు ఖచ్చితంగా, నువ్వు ప్రేయర్ చేసుకో, రక్షిస్తాడు అని చెప్పేసి విశ్వసించు, నమ్మకం ఉంచు, ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆమెకి ఆపరేషన్ చేసేటప్పుడు కూడా డాక్టర్లు ఎవరు నన్నైతే లోపలికి రానివ్వట్లేదు. నేనే బలవంతంగా ఆమె భయపడుతుందని చెప్పేసి లోపలికి పోవడం జరిగింది. డాక్టర్లు చాలా తిట్టారు నన్ను. నీకు అర్థం కావట్లేదా, చెప్తుంటే అర్థం కావట్లేదా? మా అత్తమ్మ కంటే ముందు ఒక ఆయనకి ఆపరేషన్ చేస్తే ఆయన కళ్ళు తిరిగి, ఆ పక్క ఉన్న వ్యక్తి కళ్ళు తిరిగి అడ్డం పడిపోయాడని చెప్పి ఉన్నారు. కానీ నేనైతే ఆమె భయపడుతుంది, ఒక పక్క నా భర్త ఏడుస్తున్నాడు అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళడం జరిగింది. కానీ డాక్టర్ ఆపరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అది కేవలం దేవుని కృపను మాత్రమే ఆయన కూడా గ్రహించాడు. ఆ తర్వాత అత్తమ్మ నాతో ఒక మాట అంటుంది, నాకు ఇంక ఈ లోకం వద్దమ్మా, ఈ త్రాగుడు వద్దమ్మా, నాకు దేవుడే కావాలని చెప్పేసి ఆమె నోటితోనే చెప్పడం జరిగింది. దాని తర్వాత అత్తమ్మ బాప్తిసం తీసుకోవడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఇలా కుటుంబాన్ని కట్టుకోవటానికి చాలా గొప్ప అవకాశం ఇచ్చాడు. మెయిన్ కారణం ఇంకొకటి ఉందండి. అత్తమ్మకి అట్లా ఆపరేషన్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చి ప్రేయర్ చేసుకున్న మనసు ఒకటే ప్రేరేపిస్తుంది, నీకోసం ఎవరి కోసం ఎవరికి కూడా నేను సువార్త చెప్పలేదు, కనీసం ఒక ఆత్మని కూడా రక్షించలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను, దేవుని కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి బాగా 1 అవర్ వరకు ఏడ్చాను. ఏడ్చి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక అమ్మకి హెల్త్ బాగలేదు, లివర్ పక్కన ఆమెకి చీమగడ్డ అయింది. అయితే ఆమెకి ఎన్ని హాస్పిటల్కి పోయినా కూడా నయం కావట్లేదు. ఆమె అప్పటికే అక్కడ జాయిన్ అయ్యి 15 రోజులు అవుతుంది. ఇంకా చెప్పారు డాక్టర్లు ఏమో బ్రతకదని చెప్పేసి అంటున్నారు. నాకు ప్రేరేపణ వస్తుంది, నువ్వు వెళ్ళి దేవుని మాటలు చెప్పేసి అని చెప్పేసి చెప్తున్నప్పుడు నేను ఆయన ప్రేమను గురించి, ఆయన త్యాగాన్ని గురించి నేను ఆమెతో చెప్పినప్పుడు ఆమె అప్పటి వరకు ఎవరు చెప్పినా వినట్లే. కానీ నేను వెళ్ళి అమ్మ ఏమైందని అడుగుతుంటే ఆమె బాధ మొత్తం నాతో పంచుకోవడం జరిగింది. అప్పుడు ఎంపటే నేను ప్రేయర్ చేసి ఆమెకి బైబిల్ ఇచ్చేసి నేను ఇంటికి వచ్చేసాను. మళ్ళీ ఆ తర్వాత ఆమె కూడా ప్రార్థన చేసుకోవడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఆమెకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఆమెకి ఆపరేషన్ చేసిన తర్వాత తెల్లవారు గంటలు ఆమెను ఐసీయూలో ఉంచిన తర్వాత ఆమెకి అంట తెల్లవారుజామున 4 గంటలప్పుడు ఒక తెల్ల వస్త్రములు కట్టుకొని ఒక వ్యక్తి, ఎవరో తెలియని వ్యక్తి వచ్చి, భయపడమాకు, నేను నీకు సహాయం చేస్తానని చెప్పాడని చెప్పేసి మొదటిసారి నాతో ఫోన్, నేను ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ కూతురుతో ఫోన్ చేయించి నన్ను పిలిపించి మరీ నాకు సాక్ష్యం చెప్పింది. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఏది కావాలన్నా కూడా వాళ్ళు పచ్చి విగ్రహారాధికులు. నాతో ఆమె అన్న మాట ఏంటంటే, అమ్మ మరి ఇదివరకు నేను పూజ చేసినా మరి అవి ఉంచుకోవాలా తీసేయాలని అంటే, నిజమైన దేవుడో నువ్వు తెలుసుకున్నావు కదా, కాబట్టి ఉంచేయాలా తీసేయాలా నీకే తెలుసు, కాబట్టి వాటిని మీరే ఆలోచించి ప్రార్థన చేసుకోని అంటే, అప్పుడు ఆమె అన్నది, నేను తీసేసి ఒక గదిలో వేసి తాళం వేసినమ్మా, నాకు అవ్వద్దు, నిన్ను రక్షించిన వాడే నిజమైన దేవుడు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
హల్లెలూయా.
దేవుని మహాకృపను బట్టి ఆమెకు కూడా సువార్త చెప్పడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కూటానికి పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే నా కుమార్తె బర్త్డే అని చెప్పేసి పెట్టగలిగాను. ఎందుకనంటే నిజానికి నాకు ఇదొక అవకాశం. ఎందుకంటే అనేకులకు సువార్త అందటానికి ఒక్క గొప్ప అవకాశంగా నేను ఎన్నుకున్నానండి. 1 ఇయర్గా నేను ప్రేయర్ చేస్తూ ఉన్న సేవకులకి చెప్పి ఉన్న చాలామంది సేవకులు, విశ్వాసులు, సంఘస్థులు చాలామంది ప్రేయర్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ కూటాన్ని పెట్టడానికి కేవలం దేవుని కృప. ఎందుకంటే ఈ కూటంలో ఒక్కరన్నా రక్షింపబడాలి దేవుని మాటల చేత. ఈ ఇంతమంది సేవకులు ఒక్కొక్క వాక్యం ద్వారా ఒక్కరన్నా రక్షింపబడాలని చెప్పి ఒక ఆశ తప్ప నిజానికి నా కుమార్తె బర్త్డే సందర్భంగా అనని కాదు, ఎందుకంటే నాకు ఒక్క మంచి అవకాశం దొరికింది ఇలా పెట్టుకోవడానికి. కేవలం దాని నిమిత్తం మాత్రమే పెట్టాను. ఇంకా నా కుమార్తె బర్త్డే కాబట్టి నేను ఇది కూడా నేను చెప్పాలనుకోలేదు. ఆల్రెడీ ఇక్కడ అందరు చెప్పేశారు కాబట్టి నేను ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. సో ప్రేయర్ చేయండి మా కుటుంబం కోసం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.